షోల్డర్ పెయిన్ అనేది మనం మోస్ట్ కామన్గా వింటుంటాం. షోల్డర్ అనేది ఒక బాల్ అండ్ సాకెట్ జాయింట్గా మనం ఆ, పరిగణలోకి తీసుకోవాలి. దీనిలో ముఖ్యంగా మనం చూసేది ఇది సాకెట్ అండి, ఇది బాల్ అండి. దీని చుట్టూ ఉండే ఏవైతే parts of the bones, parts of the tendons, muscles ఉంటాయో వీటి యొక్క ఒత్తిడి వలన వచ్చే పెయిన్ ఆర్ ఇంజురీస్ వలన వచ్చే పెయిన్స్ని మనము పర్టికులర్గా చూడాలి. సో మోస్ట్ కామన్ షోల్డర్లో పెయిన్ రావడానికి ఈ రొటేటర్ కఫ్ అనేది ఈ జాయింట్కు చుట్టూ కండరాలతోటి ఒక కప్ లాగా, ఒక జాయింట్కి కవరింగ్ లాగా, క్యాప్సూల్ లాగా ఉంటుంది. ఆ టెండన్ టియర్ వలన కానీ ఈ యొక్క అంటే ఇంజురీ వలన మనకు ఈ రొటేటర్ కఫ్ టియర్ వలన పెయిన్ అవుతుంది. రెండోది ఈ సూ ఈ టెండన్ అయితే ఏదైతుందో సూప్రాస్పైనటస్ టెండన్, బైసెప్స్ టెండన్, ఇవన్నీ వీటిలలో క్యాల్సిఫికేషన్ అంటే ఎముకలాగా గడ్డగట్టుకపోవడం. అలాగే ఈ టెండన్స్ కొన్ని కారణాల వలన, ఇంజురీస్ వలన కానీ ఇన్ఫెక్షన్స్ వలన ఇన్ఫ్లమేషన్ అంటే ఉత్తేజం చెందడం. ఉత్తేజం అంటే ఆ ఏరియాలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పెయిన్, వాపు, మూమెంట్ రిస్ట్రిక్ట్ అవ్వడం అండ్ ఎర్రబడ్డం, ఇలాంటి లక్షణాలు మనం ఇన్ఫ్లమేషన్ అంటాము. అంతేకాకుండా ఈ బోన్ జాయింట్స్లలో ఆర్థరైటిస్ అంటే కీలవాతము ఉండటం వల్ల కూడా మనకు పెయిన్ వస్తుంది. అంతేకాకుండా ఫ్రోజన్ షోల్డర్ అంటే మనము డయాబెటిక్లో ఈ ఈ షోల్డర్లో ఉండే జాయింట్ లోపల కొంత నీరు ఉంటుంది. ఆ నీరు లూబ్రికేటింగ్ సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాము. ఆ ఫ్లూయిడ్లో కొంత టర్బిడిటీ అంటే థిక్నెస్ పెరిగిపోయి స్టిఫ్నెస్ రావడం అంటే జామ్ అవడం అంటాం, అంటే షోల్డర్ బ్లాక్ అవడము. అంతేకాకుండా మనకు ఈ ఒక కప్ ఏదైతుందో ఆ కప్పుకి సాఫ్ట్ టిష్యూ ఉంటుంది, అది టియర్ అవడము. అంతేకాకుండా ఈ జాయింట్స్లలో వ్యత్యాసం రావటం వలన కూడా మనం అబ్నార్మల్ ఆక్రోమియో క్లావిక్యులర్ జాయింట్ అంటాం, తద్వారా రావచ్చు. ఇక్కడ ఈ షోల్డర్లో ఫ్రాక్చర్స్ అవటం వలన కూడా మనకు యూజువల్గా షోల్డర్ పెయిన్ రావచ్చు. అంతేకాకుండా ఈ షోల్డర్ జాయింట్లో డిస్లొకేషన్ అంటే ఈ బాల్ తొలగడం, ఈ సాకెట్లోకి వెళ్ళి ఇది యాంటీరియర్ అంటే ముందుకు రావడం, పోస్టీరియర్ అంటే వెనకకు పోవడం, ఇన్ఫీరియర్ అంటే కిందికి రావడం, బాల్ యొక్క పొజిషన్ బట్టి డిస్లొకేషన్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇన్ని ఇలాంటి ఎన్నో కారణాల వలన మనకు షోల్డర్ పెయిన్ వస్తుంది. దీన్ని మనం ఎక్స్క్లూజన్ చేసుకోవాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ బేసిక్గా హిస్టరీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. హిస్టరీ ప్రకారం మనం అంచనాకు రావచ్చు ఇది ఏ రకమైన పెయిన్, ఎందుకు, దాన్ని డయాగ్నోస్ చేయడానికి కొంత మనకు క్లినికల్గా డయాగ్నోస్ చేయడానికి వీలవుతుంది. ఆ తర్వాత మనం బేసిక్గా ఎక్స్రే తీసుకుంటాం. ఎక్స్రేలో ఏజ్ ప్రకారము ఈ బాల్ అండ్ సాకెట్ యొక్క రిలేషన్ని చూడాలి.
ఫస్ట్ ఇది నార్మల్ పొజిషన్లో ఉంటే బోన్స్ యొక్క క్వాలిటీని చూడాలి. అది ఆస్టియోపోరోసిస్ ఉందా, లేకపోతే ఇతరత్ర ఎనీ బోన్ డిజీజ్ కానీ, ట్యూమర్స్ కానీ, లేకపోతే సిస్ట్లు కానీ ఉన్నాయా అన్నది మనం బోన్ని చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఎక్స్రేలో చూసుకోవాల్సింది ఏంటంటే ఈ జాయింట్స్ యొక్క రిలేషన్ నార్మల్గా ఉందా లేదనేది చూసుకోవాలి. అంతేకాకుండా ఈ జాయింట్లో స్పేస్ ఇంక్రీజ్ అయిందా, సైనోవైటిస్లో మనకు నీరు పెరిగిపోయి స్పేస్ ఇంక్రీజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అలా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇలా మనం ఎప్పుడైతే ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ తెలుసుకుంటామో అది డయాగ్నోజ్ చేయడానికి x ray, MRI, CT scans ద్వారా కన్ఫర్మ్ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని రక్త పరీక్షలు తెలుసుకొని అది కీళ్ళవాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయి ఉండొచ్చు, సోరియాటిక్ ఆర్థరైటిస్ అయి ఉండొచ్చు, గౌటి ఆర్థరైటిస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇతరత్ర నాన్ స్పెసిఫిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ అవ్వచ్చు. లేదంటే జనరల్గా డీజనరేటివ్ ఓల్డ్ ఏజ్లో అరవై డెబ్బై ఏళ్ళ తర్వాత ఎముక అరిగిపోవడం లాంటివి ఉంటాయి. లేకపోతే ఓల్డ్ ఫ్రాక్చర్స్ వలన కూడా మనకు ఏమైనా సమస్యలు అనేవి తెలుసుకోవాలి. తర్వాత బేసిక్గా సిబిపి చేయటం వల్ల ఏ ఎలాంటి ఇన్ఫ్లమేషన్ ఉంది, ఇది ఓల్డ్ ఇన్ఫ్లమేషనా లేకపోతే ఫ్రెష్గా న్యూట్రోఫిల్స్ పాజిటివ్గా ఉన్నాయా, లింఫోసైట్స్ ఎంత ఉన్నాయి, వాటి ప్రకారం ఈ జాయింట్ యొక్క వేరియేషన్ చూసుకోవాల్సి వస్తుంది. సో మనం జాయింట్లో స్పెసిఫిక్గా ఇలా మనం డయాగ్నోస్ చేసుకున్నప్పుడు స్పెసిఫిక్ డయాగ్నోసిస్ ప్రకారం దీనికి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. మోస్ట్లీ షోల్డర్లో ఫ్రెష్ ఇంజరీస్కి మనం రెస్ట్, మెడిసిన్స్, పెయిన్ కిల్లర్స్ కానీ అవసరం ఉంటే యాంటీబయాటిక్ కానీ ఇచ్చి ఆ తర్వాత మనం వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ క్యాప్సుల్ అనేది ఈ పొర ఏదైతే మనకు జాయింట్ పైన ఉంటుందో ఇది కొన్ని డయాబెటిక్ వలన కానీ ఇతరత్ర కారణాల వలన ఇది రెడ్నెస్, వాపు, నొప్పి రావడం మొదలవుతుంది. ఇలాంటి జాయింట్ క్యాప్సుల్ ఇన్ఫ్లేమ్ అయినప్పుడు దాన్ని కంప్లీట్ రెస్ట్ ఇచ్చేసి, రెస్టింగ్ ఎల్బో బ్యాగ్ లాంటి సపోర్ట్ ఇచ్చేసి, పెయిన్ కిల్లర్స్ పెయిన్ కిల్లర్స్తో పాటు మనం వీలైతే యాంటీబయాటిక్ if necessary add చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి తోడు ఫిజియోథెరపీ ఫిజియోథెరపీ ఇవ్వటం వల్ల రిలీఫ్ వచ్చే ఆస్కారం ఉంటుంది. సో అదే మేము మనకు ఈ షోల్డర్ పైన కొన్ని బర్సా అంటాం. ఇదేంటంటే మనకు కండరానికి బోన్కు మధ్యలో మూమెంట్ కోసము మనకు ఒక గ్రంథిలాగా, ఒక సాఫ్ట్ జెల్ లాగా పనిచేస్తుంది. సో ఎప్పుడైతే ఇలాంటిది ఉంటుందో లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ సేమ్ ఉంటుంది. రొటేటర్ కఫ్కి మాత్రం మనం అవసరం ఉంటే ట్రీట్మెంట్, సర్జికల్ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా ఈ surgical treatment, medical treatment, physiotherapy, arthroscopic therapy ద్వారా మనం ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తగ్గించడానికి ఈ షోల్డర్ ఇన్ పెయిన్స్లో మనం డయాగ్నోజ్ చేసుకొని ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంది.